Hi friends, welcome to my channel. ఇవాళ నేను మీకు సగ్గుబియ్యం కిచిడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సగ్గుబియ్యము వాటర్ వేసుకొని బాగా కడుక్కొని 3 గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని తర్వాత వేసుకుందాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక 15 వరకు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకున్నానండి. ఇందులో వేసుకొని మగ్గించుకుందాము. ఉల్లిపాయ పెద్దది కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులోకి వేసి మగ్గించుకుందాము. ఒక 2-3 మినిట్స్ అయినాక ఈ ఆలు ముక్కలు కూడా వేసుకొని మగ్గించుకుందాము. ఒక ఆలు ముక్క తీసుకుంటున్నానండి. సిమ్ములో పెట్టుకొని 10 నిమిషాలు మగ్గించుకుందామండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకుందాం. నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని 10 నిమిషాలు మగ్గించుకోవాలి. సగ్గుబియ్యం మగ్గినాయండి. ఒక కప్పు వేయించి పెట్టుకున్నానండి పల్లీ పొడి, ఇందులోకి వేస్తున్నాను. కొంచెం కొత్తిమీర జల్లుకోవాలి. ఇంతేనండి, సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.